యజమానస్య జాతకరీత్యా సమస్త ఆది పదవి అధికార యోగ్యతా బలసిద్ధిరస్తు.
కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం, గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం. Happy birthday, happy birthday to you, happy birthday to you. వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం. అన్నా అన్నా
Side side side.
ఉందా అక్కడ ఉందా? నెక్స్ట్ ఇది కట్ చేయాలన్నా. సౌత్ పోపురా ఆడ కట్ చేసాడు, వస్తాడు. ఏడిస్తారు నీకు నువ్వు ఆడ
రాజా ఇస్తాడు మొత్తం ఏడు జడ్ రాజా కాదు.
నా సౌత్ పోపురాలు కట్ చేయాలి. ఒక
నాయబన్న.
అది కట్ చేయండి నా జాగ్రత్త, కానీ నిలబడు. జనాలు రాజా, జనాలు అందరూ అటు రమ్మని చెప్పు రాజా వెనక. జాగ్రత్త చూడు, ఇటు చూడు. ఓకే అన్నా, ఇటు వచ్చేయండి అన్నా. ఒక వెనక పోండి మీరు. పూజ అందుకు నాది నువ్వు వేస్తున్నావా? నేను ఇస్తే వేస్తున్నావా? నాది.
అన్నా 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 బుక్ అది సార్, బుక్ అది సార్, సార్ అన్నా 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 okay sir. Sir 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 అన్నా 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 సార్ సార్ అన్నా బుక్ అది అన్నా అన్నా అన్నా
ముందు ఆగాకు, చిన్న వెనక పెట్టాను, వెనక పెట్టాను, వెనక పెట్టాను. అని అడ్డే పట్టుకోండి, శాలువా శాలువా వెనక పెట్టాను, సెల్ ఫోన్ వెనక.
అన్నా అన్నా చూడు అన్నా.
నాయకత్వం, కిరణ్ నాయకత్వం, కిరణ్ నాయకత్వం, కిరణ్ నాయకత్వం, కిరణ్ నాయకత్వం, కిరణ్ నాయకత్వం.
మా ఆరాధ్య నాయకుడు nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరుడు, nellore రూరల్ నియోజకవర్గంలో 2024 జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో సార్వత్రిక రణరంగంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పేరు ఒక చరిత్రలో మిగిలిపోయే విధంగా ఎన్నికలను చేసినటువంటి మా ఆరాధ్య నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈరోజు నా బూతు నా భవిష్యత్ అనే విధంగా nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. దాదాపు ఈరోజు 5,000 మంది ఈరోజు nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి జనాలు వెలువెత్తి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు nellore రూరల్ నియోజకవర్గంలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ గారు చేసినటువంటి యువగళం పాదయాత్రలో చేసినటువంటి ఆయన కార్యక్రమాలు రాష్ట్రం మొత్తం కూడా కోటంరెడ్డి సోదరులు, ముఖ్యంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ఆయన రాజకీయంలో చేసేటువంటి ప్రతి అడుగు కూడా ఒక సంచలనం. ఆ సంచలనం మరిన్ని సంచలనాలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు చేయాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఈ ప్రభుత్వంలో పెద్ద పదవి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి రావాలని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి అభిమానులు అందరం కూడా వేచి చూస్తూ ఉన్నాం. మరొకసారి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.